అందరికీ నమస్కారం. అమ్మ ఆవకాయ, అందులోనూ ఆంధ్ర ఆవకాయ మనందరికీ స్పెషల్ కదండి. మన తెలుగు వాళ్ళకి ఆవకాయ అంటే పచ్చడి మాత్రమే కాకుండా ఒక ఎమోషన్ కూడా. వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఆ రుచిని ఇంకా వర్ణించలేమండి. అలాంటి ఆవకాయ కోసం ఏ మామిడికాయలు తీసుకుంటే బాగుంటుందో, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకునే విధంగా పక్కా కొలతలతో సంవత్సరం అంతా నిలవుండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ ఆవకాయ కోసం నేను చిన్న రసాలు తీసుకున్నాను. కొంతమంది కొత్తపల్లి కొబ్బరి కూడా వాడతారు. ఏ రకం కాయ వాడుకున్నా సరే టెంక బాగా ముదరాలి. చూస్తున్నారు కదా, నేను మార్కెట్లోనే బాగా తయారైన కాయల్ని సెలెక్ట్ చేసుకుని అక్కడే క్లీన్ చేయించి కట్ చేయించుకుంటున్నాను. కత్తి పదునుగా ఉంటే ఒక్క దెబ్బకి టెంక కట్ అయిపోయి పీచు పీచుగా రాకుండా ముక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. ముక్కల్ని ఫ్యాన్ కింద కాసేపు ఆరబెట్టుకుని జీడిని ఆ పైన టెంకకున్న లేయర్ని సపరేట్ చేసేసుకోవాలి. ఈ ఆవకాయ కోసం అయోడైజ్డ్ సాల్ట్ కాకుండా ఈ కల్లుప్పు వాడుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటి కోసం కావాల్సిన వాటినన్నిటినీ ఎండలో పెట్టుకోవాలి. ఆవాలు, వెల్లుల్లి, కళ్ళుప్పు, మామిడి ముక్కలను కూడా ఒక పావు గంట ఎండలో పెట్టుకుని తీసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. చిన్న గ్లాస్ మెంతుల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుని వీటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ మెంతు పౌడర్ని ఒకసారి జల్లించుకుని మెత్తని పౌడర్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆవాల్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేసుకుంటే ఈ ఆవాలు ముద్దయిపోతాయి. స్లోగా పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకుని దీన్ని కూడా జల్లించుకుని మెత్తటి పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. కళ్ళుప్పు తీసుకున్నాం కదండి, దీన్ని కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని కొలుచుకుందాం. నేను తీసుకున్న ఈ లోటాతో 4 లోటాల ముక్కలైనాయండి. వెయిట్లో వచ్చేసి 2 కేజీల ముక్కలు ఉంటాయి ఇవి. ముక్కలన్నిటినీ నేను మంచిగా క్లాత్తో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ముందుగా ఈ ముక్కలకి ఆయిల్ పట్టిద్దాం. ఇలా ఆయిల్ పట్టించడం వల్ల ముక్క త్వరగా మెత్తబడకుండా ఉంటుంది. మనం ఏ కొలతతో అయితే ముక్కలు తీసుకున్నామో అదే కొలతతో ఒక లోట ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సగం ఆయిల్ యాడ్ చేశాను. నేను పప్పు నూనె తీసుకున్నాను. ఈ లోటాలో పావు వంతు ఆవపిండి తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి 100 నుంచి 120 గ్రాములు ఉండొచ్చు. 2 టేబుల్ స్పూన్లు మెంతిపిండి, 1 టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు వచ్చేసి అరలోటా పడుతుందండి. కానీ నేను కాస్త తగ్గించి వేశాను, ఎందుకంటే మొత్తం ఇప్పుడే వేసేస్తే ముక్కంతా ఉప్పుని పీల్చేసుకుంటుంది. కారం ఒక లోటా కారం పడుతుంది, కానీ నేను ఇక్కడ కాస్త తగ్గించి తీసుకున్నాను, ఎందుకంటే ఇది చాలా ఘాటుగా ఉంది. 3 మ్యాంగో కారపొడి యూజ్ చేసేవాళ్ళైతే 4 డబ్బాలకి ఒక డబ్బా కరెక్ట్గా సరిపోతుంది.
వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకుని మనం ఆయిల్ కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో వేసుకోవాలి. వెల్లుల్లిని పొట్టు తీసేసి వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గుప్పెళ్ల వెల్లుల్లిని వేసుకుంటున్నాను. అంటే 30 నుంచి 40 వరకు ఉంటాయి. వీటినన్నిటినీ వేసుకుని ముక్కలకు ఈ ఉప్పు కారం అంతా చక్కగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన నూనె ఉంది కదండి, ఆ నూనెని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను గానుగలో పట్టించిన పప్పు నూనె యూజ్ చేస్తున్నాను. వేరుశనగ నూనె అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు నూనెలు మాత్రమే ఆవకాయ పట్టడానికి బాగుంటాయి. వేరే ఏ నూనె యూజ్ చేసినా కానీ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ ఏమీ ఉండదన్నమాట. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జాడీలో కానీ గ్లాస్ జార్లో కానీ ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ తీసుకోవాలి. నేను జాడీలోకి తీసుకుంటున్నాను. దేనిలోకి తీసుకున్నా సరే నీట్గా క్లీన్ చేసుకుని ఎండలో పెట్టుకుని క్లాత్తో తుడుచుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకుని కాటన్ క్లాత్తో క్లోజ్ చేసుకుని టై చేసుకుని 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక పొడిగా ఉన్న ఒక స్పాచులాతో నేను మిక్స్ చేసుకుంటున్నాను. తెడ్డు లాంటిది ఉంటే మిక్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఉన్నవాళ్ళు దాంతో మిక్స్ చేసుకోవచ్చు. ముక్కలు కలిపేటప్పుడు ఉప్పు తక్కువ వేసాను కాబట్టి ఒకసారి చెక్ చేసుకుందాం. దీన్నంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. గ్రేవీ అంతా అడుక్కెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎండలో పెట్టుకుని గ్రైండ్ చేసుకున్న కళ్ళుప్పునే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి కాస్త అన్నంలో ఈ గ్రేవీని వేసుకుని మిక్స్ చేసుకుని టేస్ట్ చూసి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత సరిపోతే ఇంకా పర్ఫెక్ట్గా ఉన్నట్లే. ఇంకా దీన్ని మనం ఒక జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. ఈ చిన్న జాడీలోకి నేను రోజువారీ యూజ్ చేసుకోవటం కోసం తీసుకుంటున్నాను. ఒక వారం రోజుల తర్వాత నేను ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ముక్క గట్టిగా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ పర్ఫెక్ట్ ఆవకాయ కోసం కొలతల్ని ఒకసారి రిపీట్ చేస్తాను. 4 లోటాల మామిడికాయ ముక్కలు అంటే 2 కేజీల ముక్కలకి ఒక లోటా ఆయిల్ వేసుకున్నాను. అంటే దగ్గర దగ్గర 1 లీటర్ వరకు ఆయిల్ పడుతుంది. పావు లోటా వరకు మెంతిపిండి తీసుకున్నాను. అంటే 100 నుంచి 120 గ్రాముల వరకు ఉంటుంది. 2 టేబుల్ స్పూన్లు మెంతి పొడి, అంటే ఒక 20 గ్రాములు ఉంటుందండి. అరలోటా వరకు ఉప్పు, అంటే 300 నుంచి 350 గ్రాముల వరకు మీ టేస్ట్ చూసి యాడ్ చేసుకోండి. 30 నుంచి 40 వెల్లుల్లి రెమ్మలు. ఈ ఆవకాయ కలిపిన ప్లేట్లో వేడివేడి అన్నం వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుని తింటే టేస్ట్ అద్దిరిపోతుందండి. అమ్మ చేత్తో పెట్టిన ఆవకాయ ముద్ద గుర్తుకొస్తుందనమాట. మంచి ఫ్లేవర్తో టేస్ట్ అద్భుతంగా ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కొత్తగా ఆవకాయ ట్రై చేయాలనే వాళ్ళు ఈ కొలతలను ఫాలో అయ్యి ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.